Telangana రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో కాలుష్య నియంత్రణకు చేపట్టే కార్యక్రమాలకు సంబంధించి అన్ని శాఖలు సహాయ సహకారాలను అందిస్తూ Telangana రాష్ట్రాన్ని ఆరోగ్య Telangana రాష్ట్రంగా తీర్చిదిద్దాలని అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు. సెక్రటరియట్లోని అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంపై సుదీర్ఘ సమీక్షా సమావేశం జరిగింది. సమాజంలోని ప్రతి వ్యక్తికి ఆరోగ్యంగా జీవించే హక్కు ఉన్నదని Telangana రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి కాలుష్య నియంత్రణ, వాతావరణ పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాలను చేపడుతుందని మంత్రి సురేఖ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ పబ్లిక్ అఫైర్స్ సలహాదారుడు కె కేశవరావు జన్మదినం సందర్భంగా ఆయన నివాసానికి వెళ్లి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నాం ప్రభాకర్. అనంతరం కేశవరావును మంత్రి పొన్నాం శాలువాతో సత్కరించి బొకే అందించారు. దేశవ్యాప్తంగా allu arjun చర్చ నడిచిందని, దీనిని రాజకీయం చేయడం కరెక్టేనా అని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. ఒకరి కుటుంబం గురించి ఆలోచించకుండా కేవలం రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీపై మండిపడ్డారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా Telangana లో allu arjun arrest గురించి చర్చ నడుస్తుంది. ఇదే అవకాశంగా తీసుకొని పార్లమెంట్లో బీజేపీ ఎంపీలు కూడా నన్ను కూడా కొంతమంది అడిగిరు పర్సనల్గా. తర్వాత వాళ్ళు కూడా పోయి అక్కడ మీడియా పాయింట్ దగ్గర మాట్లాడటం జరుగుతుంది. అదేదో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ల్యాండ్ ఆర్డరు తప్పిదాలు ఎట్లా అరెస్ట్ చేస్తారని ఇవన్నీ మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఉత్తరప్రదేశ్లో మొన్ననే హత్రాస్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక బాబా అక్కడ కార్యక్రమం చేస్తే చాలామంది స్టాంపేట్లో చచ్చిపోయారు. ఆ బాబా తప్పించుకొని పోయిండు. విఐపీలకు అటు బాబాలైనా, పొలిటీషియన్స్ అయినా, సినిమా యాక్టర్స్ అయినా కార్యక్రమాలు చేసేటప్పుడు డెఫినెట్గా ఆ కార్యక్రమంలో ఎంత కెపాసిటీ కార్యక్రమానికి పోతుర్రు, అక్కడ ల్యాండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది, అవన్నీ చూసుకొని పోవాల్సిన అవసరం ఈరోజు ఉందని ఈరోజు జరిగిన హైదరాబాద్ ఇన్సిడెంట్లో కూడా మాలాంటి ఎంపీలు కానీ, ముఖ్యమంత్రులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, ఇంకెవ్వరు కానీ ఏ కార్యక్రమాలలో పోయినా కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన పబ్లిసిటీ కోసము, మన అవసరాల కోసము, మనం ఫేమస్ కావడానికి ఈ వేదికలను వాడుకొని అక్కడ ఫ్యాన్స్ని రెచ్చగొట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఏదైనా తప్పిదాలు జరిగినప్పుడు డెఫినెట్గా కేసులు కట్టడం జరుగుతుంది. ఆ కేసులో కూడా ఆ సినిమా థియేటర్ వాళ్ళని A1, A2, A3, A4, A11 దాకా పెట్టడం జరిగింది. సో ఎంక్వైరీ అందరి మీద జరుగుద్ది. Telangana లో ఒక ల్యాండ్ ఆర్డరు, ఉత్తరప్రదేశ్లో ఒక ల్యాండ్ ఆర్డరు, కర్ణాటకలో ఒక ల్యాండ్ ఆర్డరు, మహారాష్ట్రలో ఒక ల్యాండ్ ఆర్డర్ ఉండదు. భారతదేశంలో ఒకే ల్యాండ్ ఆర్డర్ ఉంటుంది. భారతదేశంలో ఒకే కాన్స్టిట్యూషన్, అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే నడుస్తుంటుంది. మనం అందరం దాని అనుసంధానంలో దాని కిందనే పనిచేస్తూ ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిందే ఉంటుంది. ఇవాళ అల్లు అర్జునే కాదు, చీఫ్ మినిస్టర్లను కూడా అరెస్ట్ చేసిన సందర్భాలను చీఫ్ మినిస్టర్లు కూడా ఎఫ్ఐఆర్లు వేసారు. కానీ దీన్ని ఎందుకు ఇంత పబ్లిసిటీ చేసిరు అనేది అర్థం కాలేదు. చివరికి ఏదో బెయిల్ బాండ్ కట్టి బెయిల్ మీద బయటకు వచ్చినట్టు. నేను ఒకటే చెప్తున్నా, ప్రతిదీ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అల్లు అర్జున్ అరెస్టుపై స్పందించిన ఖైరతాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హీరో allu arjun మా బంధువు అంటూ కామెంట్ చేశారు. allu arjun arrest కావడం బాధాకరమన్నారు. అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం విచారం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలిపారు. బెయిల్ దొరకడం సంతోషకరమని వెల్లడించారు. allu arjun జాతీయ అంతర్జాతీయ స్థాయిలో Telangana, Andhra Pradeshల పేర్లను తీసుకెళ్లి మంచి పేరు తెచ్చారని ఆగ్రహించారు. హైదరాబాద్ ఆదర్శనగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసి అనంతరం దానం నాగేందర్ ఈ వ్యాఖ్యలు చేశారు.
ప్రభుత్వం చేసిందని ఆయన చెప్పకూడదు. అది allu arjun గారు మరి ఇలా జరగడం మాకు కూడా బాధాకరంగానే ఉంది. స్వయంగా మాకు ఏదో రకంగా బంధువు కూడా అవుతాడు. అయినా కూడా మరి కోర్టు వాళ్ళకి బెయిల్ ఇవ్వడం చాలా సంతోషము. ఎందుకంటే allu arjun గారు జాతీయ స్థాయిలో ఈరోజు Telangana పేరు కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర పేరుని ప్రతిష్టని మరి ఇంటర్నేషనల్ వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కొంచెం మాకు కూడా బాధ కలిగింది ఆ సీక్వెన్స్లో. అయితే థియేటర్ యజమానులు కూడా <clears throat> చెప్పడం ఏంటంటే మేము ముందే పర్మిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. మరి పర్మిషన్ రిజెక్ట్ చేశారా లేదా అనేది తెలియదు కాబట్టి ఏదేమైనప్పటికీ కోర్టు ద్వారా న్యాయం జరిగింది కాబట్టి చాలా సంతోషం. మరి జరిగిన దానికి మాకు కూడా కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే అంతా నేషనల్ అవార్డు విన్నరే కాదు, ఆయన జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు మరి allu arjun గారు వల్ల Telangana పౌరుడిగా ఉమ్మడి రాష్ట్ర పౌరుడిగా ఇంత పేరు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మనందరికీ గర్వకారణమే. అంత మంచి మరి ఈరోజు పాన్ ఇండియాలో, పాన్ ఇండియా అనకూడదు, ప్రపంచం అనొచ్చు మనము, వరల్డ్ అనొచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈయన యొక్క చిత్రాన్ని చూసిండ్రని మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దురదృష్ట సంఘటనగా నేను భావిస్తున్నాను.
పటాన్చెరు డివిజన్ పరిధిలోని Telangana మైనార్టీ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన నూతన డైట్ మెనూ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. ప్రత్యేక Telangana ఏర్పడిన అనంతరం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాలలు నేడు అత్యున్నత ఫలితాలు సాధిస్తూ ప్రభుత్వ విద్యారంగంలో ఆదర్శంగా అనిపిస్తున్నాయని ఆయన తెలిపారు. గురుకుల పాఠశాల విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలన్న సమున్నత లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచడం జరిగిందని గుర్తు చేశారు. ప్రతి విద్యార్థి శ్రద్ధతో చదివి నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి దేవుజా, పాఠశాలల ప్రిన్సిపల్ శోభారాణి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
समझ गया बात को?
Telangana आशीर्वाद वजह से आपको ये मौका मिला। ये मौका का अच्छा फायदा उठाना आप लोग। कैसा फायदा उठाते? अच्छा पढ़ाई करना, अच्छा पढ़ाई करना, गेम्स में आना, sports में डिसिप्लिन मेंटेन करना, वो पूरा के पूरा अगर मेंटेन करें तो आप लोग आगे बढ़ने को ऊपर वाला भी साथ करते हैं, భగవంతుడు కూడా సహకరిస్తాడు ఇవన్నీ ప్రయత్నం చేస్తుంటే. కాబట్టి మీరందరూ చక్కగా బుద్ధిగా ఈ పాఠశాలలో, రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరూ బీదవారి కడుపులో పుట్టిన పిల్లలు, మీరందరూ కార్మికుల పిల్లలు, చిన్న చిన్న వ్యాపారుల పిల్లలు. ఉన్నవారైతే కలిగిన వారు, ఉన్నవారైతే ఈ హాస్టల్లో పెట్టారు, ఎక్కడో ప్రైవేటు చదివించుకుంటారు. బీదవారి పిల్లలు కాబట్టి ప్రభుత్వము.
విద్యార్థులకు కల్తీ ఆహారం పెడితే జైలుకు పంపిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి మాటలు నీటి మూటలే అయ్యాయని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. మాటలే తప్ప చేతులు లేని ముఖ్యమంత్రి నిర్లక్ష్యం తీరు వల్ల ఇంకెంతమంది విద్యార్థులు ఆసుపత్రి పాలు కావాలి, ఇంకెందరూ ప్రాణాలు కోల్పోవాలి అని హరీష్ రావు నిలదీశారు. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం పాలై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని లీలావతిని హరీష్ రావు పరామర్శించారు.
10, 10:30 వరకు మేము ఇక్కడ తాండూరు వెళ్ళాం సార్ నైట్. అప్పటి నుంచే అక్కడ ట్రీట్మెంట్ అయితే హాస్పిటల్లో జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే అప్పుడు మేము పోయినప్పుడు.
దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain Secunderabad డివిజన్లోని కాజుపేటలోని రైల్వే తయారీ యూనిట్ను తనిఖీ చేశారు. ఈ తనిఖీలో సికింద్రాబాద్ డివిజన్లోని division railway manager Bharatesh Kumar Jain, ఇతర ఉన్నతాధికారులు ఆయన వెంట ఉన్నారు. అనంతరం అరుణ్ కుమార్ జైన్ కాజీపేటలో నూతన రైల్వే తయారీ యూనిట్ కోసం జరుగుతున్న నిర్మాణ పనులను పరిశీలించారు. డివిజనల్ అధికారులు పనుల పురోగతిపై సమగ్ర నివేదికను జనరల్ మేనేజర్కి సమర్పించారు. ప్రాజెక్టును త్వరితగతిగా పూర్తి చేసేలా పనులను మరింత వేగవంతంగా కొనసాగించాలని జనరల్ మేనేజర్ డివిజన్కు సూచించారు. మధ్యంతర బెయిల్తో ఉదయం జైలు నుండి విడుదలైన allu arjun ముందు గీతా ఆర్ట్స్ ఆఫీసుకు వెళ్లి అనంతరం జూబ్లీహిల్స్లోని ఇంటికి చేరుకున్నారు. జూబ్లీహిల్స్లోని ఇంటికి చేరుకున్న allu arjun మీడియాతో మాట్లాడారు. అందరికీ నమస్కారం. నాకు మద్దతు తెలిపి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను బాగానే ఉన్నా, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఘటన అనుకోకుండా జరిగింది. తొక్కిసలాటలో మహిళ చనిపోవడం చాలా బాధగా ఉంది. ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. రేవతి కుటుంబానికి అన్ని విధాలా నేను అండగా ఉంటాను. లీగల్ అంశాలపై ఇప్పుడేమీ మాట్లాడలేను. నేను చట్టాన్ని గౌరవిస్తా అని తెలిపారు.
For their immense love and support. Thank you. I'm safe. నేను బాగానే ఉన్నాను. Nothing to worry. I'm doing well. Thank you. Thank you very much. And I also like to tell that I'm a law-abiding citizen. I respect the law and I will cooperate with them and I'll do the needful. And very importantly, I'd like to give my condolences once again to the family. It is very, very unfortunate that we went to watch a film and there was an accident, that is totally unintentional. We went to watch a movie and, due to an unfortunate accident, there's been a loss of a person. And we're always very sorry for whatever's genuinely happened. And it's purely out of my personal control. And I've been doing it for that for the last 20 years. Last 20 years, I've been going to watch my films, and I've been that to that place, not just only for my film, for my uncle's films. I've been there more than 30 times in my life. Never something like this has ever happened. It is purely, purely accidental, purely unfortunate. And I will be there for the family to support them in whatever way I can. We can never cover the loss of a death of a person, but
జాతీయ అవార్డు గ్రహీత హీరో allu arjun అరెస్టును ఖండించారు ఎంపీ లక్ష్మణ్. సినిమా విడుదల సందర్భంగా జరిగిన ఘటనలో చనిపోయిన మహిళ పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రత్యక్ష ప్రమేయం లేని allu arjun పట్ల తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం అమానుషమన్నారు. ప్రభుత్వ అనాలోచిత చర్యలు, దుందుడుకు చర్యల పట్ల ప్రజలు తీవ్రంగా అసహ్యించుకుంటున్నారని విమర్శించారు.
జాతీయ ప్రఖ్యాతిగాంచినటువంటి తెలుగు సినీ నటుడు allu arjun అరెస్టును నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. సినిమా విడుదల సందర్భంగా జరిగినటువంటి సంఘటనలో ఒక మహిళ చనిపోవడం చాలా విచారకరము, బాధాకరం. అది ఆ లోటును తీర్చలేనిది. ప్రభుత్వం మాత్రం ఒక దుందుడుకు చర్యల్లో భాగంగా allu arjun యొక్క ప్రత్యక్ష భాగస్వామి లేకపోయినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే తప్పులు కేసులు పెట్టి అరెస్ట్ చేసినట్టుగా మేము భావిస్తున్నాం. పైపెచ్చు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చూస్తూ ఉంటే సినీ ఇండస్ట్రీని, నిర్మాతలను లేదా నటీనటులను వారు కించపరిచే విధంగా వ్యంగ్యంగా మాట్లాడడం అది ఏమాత్రం కూడా భావ్యం కాదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం ప్రజలు అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా పోలీసుల వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ సినీ ఫక్కీలో జరిగిన అరెస్టు తప్పితే ఈరోజు ప్రభుత్వము వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి వారు చేసినటువంటి మరి ఈ యొక్క కుట్రలో భాగంగానే ఈ యొక్క అరెస్ట్ అని చెప్పి మేము భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
Hero Allu Arjun అరెస్టుపై గంగోత్రి సినిమా రచయిత చిన్ని కృష్ణ స్పందించారు. అల్లు అర్జున్కు మరక అంటించారని చూసిన ఏ నాయకుడు అయినా ఏ ప్రభుత్వమైనా సర్వనాశనం అయిపోతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు.
అల్లు అర్జున్ గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే. ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు. అల్లు అర్జున్ గారు అంటే నాకు ప్రాణం, ప్రాణం.
Logos down.
నిన్న 12 గంటల దగ్గర నుంచి, నిన్న 12 గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తినలేదు.
ఇంకా పైకి లేపాల్సి వస్తుంది. డౌన్ చేయండి.
చర్ల జైలు నుంచి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను.
నేను చూస్తే నాకేం లేదు, లోగోలో కనబడుతుంది.
మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు.
చూడాలి ఫేస్. కొంచెం డౌన్ చేయండి ఆ లోగోస్.
గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి.
ఏబిఎన్ స్వామి, ఈటీవీ.
అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో. నింద వేయటము, అరెస్ట్ చేయటము అనేది అమానుషం.
ప్రతి వ్యక్తి జీవితంలో రిస్క్ తీసుకుంటేనే విజయాలు సాధించి ఉన్నత స్థాయిలో నిలుస్తారని ఫాక్సెట్ వైస్ ప్రెసిడెంట్ అనుపమా రాజన్ అన్నారు. Telangana training and placement leaders association ఆధ్వర్యంలో ఎక్స్ఎల్ఆర్ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ సౌజన్యంతో బర్కత్పురాలోని రాజా బహదూర్ వెంకటరామారెడ్డి మహిళా కళాశాల ఆడిటోరియంలో HR and TPO conclave సమవేతై సదస్సును నిర్వహించారు. సదస్సుకు వేదాంతం సంయుక్త సంధానకర్తగా వ్యవహరించారు. రిస్క్ తీసుకునే వ్యక్తిగా ఉండటం వల్ల ప్రపంచం మన మెదడుకు ఆహారాన్ని ఇస్తుందన్నారు. మనం చిన్నచూపు చూసుకోకుండా స్వేచ్ఛగా కమ్యూనికేట్ చేసే ధైర్యం కలుగుతుందని తెలిపారు. ఆత్మవిశ్వాసంతో కూడిన మంచి ఆలోచనలే విజయానికి సోపానాలుగా నిలుస్తాయని అన్నారు. తమకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఎదురయ్యే అవరోధాలను అధిగమించి విజయాలు సాధించేందుకు సిద్ధం కావాలన్నారు. ఈ సందర్భంగా Telangana training and placement leaders association training and ప్లేస్మెంట్పై XLR training and placement కంపెనీతో ఎంఓయూ తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ డిగ్రీ, పీజీ కాలేజీల టీపీఓస్, ప్రిన్సిపాల్స్, డైరెక్టర్స్తో పాటు XLR director Srinivas Reddy, association director Amit Saha, manager Ravichandra, association అధ్యక్షుడు ఆలీముద్దీన్, ఉపాధ్యక్షురాలు వేదాంతం సంయుక్త, ఫాతిమా, చైతన్య భారతి తదితరులు పాల్గొన్నారు.
Association
It's nice that they have formed an organization, association called, and it has a greater role to play. అంటే HR trainers and the industry. As they said, there is a gap between academia and industry. So how to build <clears throat> that gap? So to discuss on that, దాని మీద చర్చించటానికి ఈ HR Placement Officers Association, I think in a way ఇది మొదటి సమావేశం, ఇది వాళ్ళకు ఒక ప్రారంభ సమావేశం అని చెప్పి అనుకోవచ్చు. ఈ ప్రారంభ సమావేశాన్ని మా కాలేజీలో ఏర్పాటు చేసుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. రెండోది, సరే ఇంకా అసోసియేషన్కి వచ్చినప్పుడు ఏంటంటే what role, A role ఏంటంటే ఈ అసోసియేషన్ ప్లే చేయాలనేది నేను ఇంతకుముందే అన్నట్టు ఆ గ్యాప్ ఏదైతే ఉందో, అకాడమియా అండ్ ఇండస్ట్రీ మధ్య గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఎట్లా ఫిలప్ చేయాలి అనే దాంట్లో వీళ్ళకు ఒక రోల్ ఏంటంటే తప్పకుండా ఉంది. అందులో హెచ్ఆర్స్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే కాలేజెస్కు సంబంధించిన హెచ్ఆర్స్ అందరూ కూడా, ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక దగ్గర కలవటం, వాళ్ళు ఏంటంటే నాలెడ్జ్ని ఎక్స్చేంజ్ చేసుకోవటం, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవటం, ఇదంతా ఏంటంటే ఈ ప్లేస్మెంట్స్ కూడా ఉపయోగపడుతుంది అండ్ స్టూడెంట్స్ కూడా ఏంటంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక మంచి ప్రయత్నం. ఈ ఈవెంట్ ఏంటంటే ఒక మంచి ప్రయత్నం.
This event can you organized by Telangana Training and Placement Leaders Association. It was formed in 2022. So it is only one association throughout India, not only in Telangana. So I received so many calls from Bangalore, Pune, Uttar Pradesh and Karnataka as well. So this is a unique platform to gather all the TPOs from degree and PG college only. So mostly, if you compare with engineering colleges, so engineering college TPO have got a little bit of the grade and strategy is completely different. But here, our degree TPOs are really innocent. So they are involved in not only the training and placement, they involve in all activities from admission to the convocation. So they involve in receptionist work, invigilation work, and academic work, administration work all together. So it was a burden for them. So today we have been invited almost around 30 HRs from various top-notch multinational companies like FactSet, Sagility, TCS, and many more. So all TPOs have been gathered over here and then they exchange their contacts. So it will be useful in future. Might be few HR, they agreed to visit our college next week also. So it's a great opportunity. It's a TPO and HR Connected is called.
Entire focus of this today's event was to ensure that we are bridging the gap between the Academia and the industry, which is the need of the hour, because what the kind of feedback we get from the hiring companies, they feel that there is a lack of skill, and we are trying to work on that, and we want to upskill our students in different segments based on the companies that are approaching us. So this was just one baby step towards this. Thank you. I'm the placement head, RBVRR Women's College, and I'm also the Vice President of Telangana Training and Placement Officers Association.
Sustainability and social quotient also need to be developed, because there is a lot of problems around the society that need to be solved by the both teachers, students and industry that need to be focused on. That's where the students need to skill up to that extent. Next, and finally, professional quotient. If you are in good in certain areas, you should know how to serve the society at you should be able to earn your money, your profession, and you should also have proficiency in the job that you are doing. How you are making from intangible to tangible is nothing but a professional quotient. And problems like we have Delhi air pollution, Hyderabad traffic, Bengaluru traffic, how it can be solved by using technology, other than technology, some sustainable development goals. All these actually matters very much to the students and teaching community and for the industry also. So we are going to work on multiple areas, and we are going to drive the students in the different domains, and we will help the students to skill them and try to find their passionate areas and the where they are good in, and so that we can help them to get into the jobs. So being a HR leader, my interest is to only help them to identify their core strengths. Students need to identify the core strengths where TPOs need to play a vital role. Teachers will impart the knowledge, but apart from knowledge, lot of things need to know. They need to develop the skills, develop the competencies. It may be technical, behavioral and business competencies, which will make them to become successful in their careers.
We had actually called all the HRs, most of the MNCs, and it was an effort of everyone actually, a teamwork, where Alimuddin sir, of course, he was guiding us. And apart from that, the main reason for having this event was getting the academia and the industry to connect, to understand each other. And the main thing is to bridge the gap between the industry and academia. So this is where we get to know that where the challenges are, so that the basic thing is placing the students, giving the students the good careers, best careers.
Pushpa hero Allu అర్జున్ను arrest చేయడం అభినందనీయమని BC political JAC chairman Rachala Yogender Goud పేర్కొన్నారు. పెద్ద హీరోల ప్రీమియర్ షోలకు అనుమతులిచ్చి టికెట్ల రేట్లు ఇష్టానుసారంగా పెంచుకునే వెసులుబాటు కల్పించడంతో వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సినిమా చూడ్డానికి వచ్చిన ఒక మహిళ తొక్కిసలాటలో చనిపోతే వెంటనే స్పందించకుండా ఆ కుటుంబాన్ని పరామర్శించని అల్లు అర్జున్ను విచారణ జరిపి అరెస్ట్ చేస్తే పరిశ్రమ పెద్దలు ఏదో జరిగిపోయిందని గగ్గోలు పెట్టడం సరికాదన్నారు. రియల్ హీరోను అరెస్ట్ చేసిన రియల్ పోలీసులకు ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు.
మీరు ఒకరు అంటే రీల్లో నటించి వందల కోట్లు ఈరోజు రెమ్యునరేషన్ తీసుకొని హీరోయిజం కాదు. నిజంగా అట్లా సంఘటన జరిగినప్పుడు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటిని పరామర్శించి వాళ్ళకి అండగా ఉంటానన్న ధైర్యం చెప్పడం నిజంగా అది హీరోయిజం. అటువంటి హీరో మనకు కావాలి. కానీ ఏదో స్మగ్లింగ్ నువ్వు చేసిన పాత్ర ఏంటి, దేశోద్ధారక సినిమా తీసినావా లేకుంటే స్వాతంత్ర సమరయోధుడు అనుకుంటున్నావు నువ్వు? ఒక స్మగ్లింగ్ పాత్ర ఒక స్మగ్లర్గా చేస్తే దాన్ని ఈ రోజు ఏదో కేటీఆర్ ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్ పెట్టిండు, ఏదో ట్వీట్ చేసినట్టు ఆయన అరెస్ట్ చేయడం జాతీయ అవార్డు గైతను, జాతీయ అవార్డు గైతేనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయకూడదని రూల్ ఉంది చట్ట భారతదేశంలో. ఇంతకంటే గొప్ప సినిమా జైభీమ్ తీసిండు, దానికి అవార్డు రాలేదు. దానికి ఎవరు కారణం? నీకు అవార్డు ఎట్లకెళ్ళి వచ్చింది, ఎన్ని లాబింగ్ చేసి అవార్డు వచ్చింది ఈరోజు తెలంగాణ ప్రజలకు భారతదేశంలో అంతా తెలుసు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ పోలీసులు ఇటువంటి చర్యలు చేపట్టిండ్రు. నిజంగా మొదటి రోజు వందల కోట్లు పెట్టిన సినిమాలు తీసిండ్రు, 1200 రూపాయలు ప్రీమియర్ షో పెట్టడమే ఒక పెద్ద తప్పు, 1000 రూపాయలు పెట్టడం ఒక పెద్ద తప్పు, 350 రూపాయలు పెట్టడం మూడో రోజు ఇంకో తప్పు. అంటే ఇంతకన్నా మంచి సినిమాలు తీసినాకు 100 రూపాయల టికెట్లు పెట్టి కూడా ఈరోజు ప్రభుత్వం ఈ రోజు అనుమతించకుండా వీళ్ళు ఈ విధంగా ఎందుకు పెంచుకుంటూ పోతుడు? ఆయన ఎటువంటి సినిమా తీసిండు? ఆయనకు అంటే వాళ్ళకి వందల కోట్లు ఖర్చు అయితే జనం మీద రుద్దుతారా, అది అభిమానుల మీద రుద్దాలన్నా? ఈరోజు అభిమానులు కూడా ఇబ్బందులు పడకుండా సినిమా చూస్తే నిన్ను చూడనీకి వచ్చినాక ఆ మహిళ చనిపోతే ఆ కుటుంబానికి పరామర్శ కనీస బాధ్యత లేని నువ్వు ఒక హీరోవా? ఇటువంటి అందుకే చెప్తా ఉన్నా, ఎవరు చేసినా తప్పని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు కఠిన చర్యలకు పూనుకుంది. ఆయన సినిమాలు అనుకోవచ్చు, నేను స్మగ్లింగ్ చేసినా ఎవడు వందల కోట్లు సంపాదించిన షెకావత్ అంటే అరెస్ట్ చేయాలనుకోవచ్చు. కానీ ఈరోజు రియల్ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఆయన అరెస్ట్ చేసిర్రు. ఈ నిజంగా ఈ సందర్భంగా హైదరాబాద్ పోలీసులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వాళ్ళని హర్షిస్తా ఉన్నాం, హ్యాట్సప్ చెప్తా ఉన్నాం.
మల్కాజ్గిరి యాప్రాల్ కందిగూడలో నల్లపోచమ్మ మహంకాళి ఆలయంలో రాతి ధ్వజ స్తంభానికి దాతల సహకారంతో ఇత్తడి పూతను అద్దారు. ఉత్సవమూర్తులు సీతారామాంజనేయులు విగ్రహాలను అందించడంతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నరేష్ రజనీ దంపతుల 25వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ విరాళాలను అందించడం జరిగింది. ఆలయ అభివృద్ధికి సహకరించడం అభినందనీయమని నిర్వాహకులు వారికి ఘనంగా సన్మానించారు. అనంతరం తీర్థప్రసాదాలను అందించారు.
యాప్రా మండలం యాప్రాల వద్ద ఉండేటటువంటి కందిగూడ మహంకాళి దేవాలయం నందు ఈరోజు నరేష్ రజనీ దంపతుల యొక్క 25వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా ధ్వజస్తంభానికి కవచము మరియు శ్రీ సీతారామ పరివారాల యొక్క ఉత్సవ విగ్రహాలు ఇవ్వబడ్డాయి. వాటికి సంబంధించినటువంటి కుంభ అభిషేకము, శతకలశ అభిషేకము మరియు శ్రీ సీతారాముల వారి యొక్క ఆహ్వాన లాంఛన పూజలన్నీ కూడా చక్కగా జరపబడ్డాయి. ఆ దంపతులిద్దరికీ కూడా అమ్మవారి యొక్క మరియు ఆ సీతారాముల యొక్క ఆశీర్వచనం ఎల్లప్పుడూ ఉండాలని ఆలయ పురోహితులందరూ కూడా అలాగే గ్రామస్తులందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీనగర్ కాలనీలో దొంగలు హల్చల్ చేశారు. రామకృష్ణ అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడ్డ దుండగులు 20 తులాల బంగారం ఎత్తుకెళ్లారు. రామచంద్రపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంతో దొంగను అదుపులోకి తీసుకుని దొంగిలించిన బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గతంలో నేరస్తుడు మహమ్మద్ హమీద్ పైన నేరేడ్మెట్, కుషాయిగూడ, ఆర్సీపురం, సంజీవరెడ్డి నగర్, కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. నిందితుడిపై ఆర్సీపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.